Hi friends, welcome to my channel Vanis vlogs. ఇవాళ స్పెషల్ మష్రూమ్ అండ్ కాజు బిర్యానీ. ఫస్ట్గా మష్రూమ్స్ని ఇలా వాష్ చేసి పక్కన పెట్టుకుందాం. అలాగే ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కాజు ఇవన్నీ రెడీ చేసి పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని బిర్యానీకి సరిపడా బాండీ పెట్టుకుందాం. అని పెట్టుకొని ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. కొంచెమే చేస్తున్నాను కాబట్టి ఒక్క స్పూన్ ఆయిల్, అలాగే కొంచెం నెయ్యి. ఇప్పుడు ఇందులో చిన్నది దాల్చిన చెక్క, ఒక ఏడెనిమిది లవంగాలు, పెద్ద ఇలాచి, బిర్యానీ పువ్వు, షాజీరా, ఇలాచి, జాపత్రి, ఒక జాజికాయ అన్నీ వేసేసుకొని ఇప్పుడు జీడిపప్పు కూడా వేద్దాం. అలాగే ఆనియన్, అలాగే ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు, మష్రూమ్స్ అన్నీ వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. అలాగే అందులోనే టేస్ట్కి తగినంత ఉప్పు. మష్రూమ్ ఫ్రై అయిపోయింది. దీంట్లో ఒక స్పూను జింజర్ గార్లిక్ పేస్ట్ వేద్దాం. ఇందులో ఇలాగే ఒక హాఫ్ టీ స్పూను గరం మసాలా కూడా వేద్దాం. ఇదిగోండి, ఇందులో అన్నీ వేసాం కదా, మనం వేసిన మసాలాలు అన్నీ ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఫస్ట్ రైస్ వేద్దాం. ఇలా ఫస్ట్ రైస్ వేసేసుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై అవనిద్దాం. ఫ్రై అయితే మనకి రైస్ మంచిగా పలుకుగా వస్తుంది అన్నమాట. సైడ్ నుంచి కలుపుకోవాలండి, ఎందుకంటే నానున్నాయి కాబట్టి బియ్యం ఇరక్కుండా ఉంటుంది. ఓకేనా?
రైస్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఎసరు వేసేసుకుందాం. స్టవ్ ఖాళీ లేదు, లేకపోతే నేను యాక్చువల్లీ వేడి నీళ్ళు పోస్తాను. ఇవాళ ఆల్రెడీ బియ్యం నానబెట్టుకున్నాం కదా, అదే ఎసరు పోసేస్తాను. అదే హాట్ వాటర్ పోస్తే చాలా ఈజీగా ఫాస్ట్గా అయిపోతుంది అన్నమాట. ఒకసారి కలిపేసుకొని మూత పెడితే ఒక టెన్ మినిట్స్లో మన మష్రూమ్ పలావ్ రెడీ అయిపోతుంది. ఇదిగోండి, వాటర్ అంతా అయిపోయింది కదా. ఇప్పుడు సిమ్లో పెట్టుకుని ఒక టెన్ మినిట్స్ దమ్ అవనిద్దాం. స్టీల్ గిన్నెలో కదా మనం ఉండేది, అందుకని ఇలాగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఐరన్ ప్యాను ఆ బౌల్ దాని మీద పెట్టుకుందాం. ఇలా ప్యాన్ మీద పెట్టి ఒక టెన్ మినిట్స్ దమ్ అవనిద్దాం. ఇదిగోండి, మన కాజు మష్రూమ్ బిర్యానీ రెడీ. దమ్ అయిపోయింది. పైన కొంచెం కొత్తిమీర వేద్దాం. ఇందులో నేను పుదీనా వేయలేదు, ఎందుకంటే మష్రూమ్ ఫ్లేవరు పుదీనా వేసామనుకోండి మష్రూమ్ ఫ్లేవరు ఎక్కువ తెలియదు, పుదీనా ఫ్లేవరే తెలుస్తుంది అనమాట. డామినేట్ చేసేస్తుంది పుదీనా దేంట్లో వేసినా, అందుకని పుదీనా వేయలేదు, లైట్గా కొత్తిమీర వేసాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, నా స్టైల్లో ఈజీగా మష్రూమ్ బిర్యానీ నచ్చిందా? మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చేసి నాకు కమెంట్ చేయండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. మన మష్రూమ్ బిర్యానీ రెడీ.